N T R movie Dragon two రెండు వేల కోట్లు బొమ్మగా బొమ్మ చూపించబోతుందా? జూన్ వచ్చే వరకు డ్రాగన్ నిప్పులు వర్షం మొదలయ్యే వరకు రెండు వేల కోట్లు బొమ్మలే కరువయ్యాయా? అసలు రెండు వేల ఇరవై ఐదులో పాన్ ఇండియన్ షేక్ చేసేది కూలీ అన్నారు. సూపర్ స్టార్తో లోకేష్ కనకరాజ్ ప్రయోగాల పేకమేడ కూలిపోయింది. వార్ టూ కూడా ఇలానే డిసప్పాయింట్ చేసింది. కట్ చేస్తే ఓజీ వచ్చి రాగానే ఇది వెయ్యి కోట్లు పాన్ ఇండియా హిట్ అవుతుందనేంత హైప్ వచ్చింది. అనుకున్నట్లే హిట్ అయింది. కానీ వెయ్యి కోట్లు వరద రావాలంటే నార్త్లో భారీ రిలీజ్ అవ్వాలి. అదే జరగనప్పుడు ఇక అక్కడ హిట్ టాక్ వచ్చినా ఏం లాభం లేదు. సో ఈ సినిమా కూడా హిట్ అయినా సైడ్కి వెళ్లాల్సిందే. సంక్రాంతికి the Raja Saab వస్తుంది. అది వెయ్యి కోట్లు రాబడితే చాలనే ఆశ తప్ప రెండు వేల కోట్లు దంగల్ రికార్డుని బద్దలు కొట్టాలన్న అత్యాశలు అభిమానుల్లో లేవు. ఎటొచ్చి man of masses N T R Dragon మాత్రమే రెండు వేల కోట్ల రికార్డుల మీద కన్నేసిందా? మరే మూవీకి ఆ రేంజ్ లేదా? Have a look.
Man of masses N T R June రెండు వేల ఇరవై ఆరులో డ్రాగన్తో దాడి చేస్తే తప్ప రెండు వేల కోట్ల దంగల్ రికార్డులు బద్దలు కావా? ఈలోపు ఆ రికార్డుని బద్దలు కొట్టే సీనున్న హీరోలే లేరా? అలాంటి మూవీలే రావట్లేదా అంటే వస్తున్నాయి. కానీ రెండు వేల కోట్లు రాబట్టేంత పెద్ద బొమ్మలు కావవి అనే కమెంట్లు పేలుతున్నాయి. మార్చిలో mega power star Ram Charan Peddi రాబోతుంది. కానీ అసలే ఆచార్య, గేమ్ చేంజర్ల ఫ్లాపులతో డీలా పడ్డ చరణ్ మరో రికార్డుని బ్రేక్ చేయటం కాదు, జస్ట్ గట్టెక్కితే చాలు అనుకుంటున్నాడు. కాబట్టి పెద్ది పాన్ ఇండియా లెవెల్లో హిట్ అయితేనే గొప్ప విషయం. ఇక దంగల్ తాలూకా రెండు వేల కోట్ల రికార్డులు బ్రేక్ చేస్తుంది అనేంతగా అంచనాలైతే ప్రస్తుతానికి లేవు. అదృష్టం బాగుండి పెద్ది పాన్ ఇండియా మార్కెట్లో షాక్ వేవ్ క్రియేట్ చేసి బ్లాక్ బస్టర్ అయితే చెప్పలేం. కానీ ఆ రేంజ్లో మాత్రం పెద్ది మీద అంచనాలు లేవు. ఈ ఏడాది కూలీ, వార్ టూ వచ్చినా అవి డిసప్పాయింట్ చేశాయి. అఖండ టూ డిసెంబర్లో వస్తున్నా పాన్ ఇండియా లెవెల్లో అది హిట్ అయ్యే అవకాశాలున్నా రెండు వేల కోట్ల దంగల్ రికార్డ్ని బ్రేక్ చేసేంత సీన్ ఉందనుకోవటం అత్యాసే. సో the Raja Saab trailer ఇచ్చిన కిక్ పరంగా చూస్తే ఇది దంగల్ రికార్డుని బ్రేక్ చేస్తుందా అంటే చెప్పలేం. ఎందుకంటే బాహుబలి, కల్కి, సలార్తో పాన్ ఇండియా కింగ్గా మారిన రెబల్ స్టార్కి జస్ట్ ఓ మాదిరి ఎనర్జీ ఇచ్చే కథ దొరికినా చాలు, బాక్స్ ఆఫీస్ షేక్ అవుతుంది. అంత సత్తా ది రాజాసాబ్లో ఉందనేలానే ప్రోమోకొచ్చినా రెస్పాన్స్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. కానీ నిజంగా సంక్రాంతికి the Raja Saab వస్తుందా? హర్రర్ కామెడీ లాంటి జోనర్లకి రెండు వేల కోట్లు వసూళ్లు రాబట్టేంత స్థిరత్వం ఉంటుందా అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్. ఇక ఆ తర్వాతే రాబోతుంది మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్తో ప్రశాంత్ నీల్ తీసిన సినిమా డ్రాగన్. అసలే కేజీఎఫ్ రెండు భాగాలు, సలార్తో పాన్ ఇండియా లెవెల్లో హ్యాట్రిక్ ఎక్కిచ్చాడు ప్రశాంత్ నీల్. ఓ రకంగా మరో రాజమౌళి అనిపించుకున్నాడు. అలాంటి తన మేకింగ్లో గ్లోబల్గా దూసుకెళ్లిన man of masses N T R movie అంటే బాక్స్ ఆఫీస్ షేక్ అవ్వాల్సిందే. అందులోనూ ఇండియన్ తొలి పాన్ ఏసియా సినిమాగా రాబోతుంది. కాబట్టి దంగల్ తాలూకా రెండు వేల కోట్ల రికార్డుని బ్రేక్ చేసే సత్తా ఉన్న బొమ్మగానే డ్రాగన్ మీద అంచనాలు రోజురోజుకు పెరుగుతున్నాయి.